Hi friends, welcome to Thanu Sri Kitchen. ఇవాళ మనము ఎగ్గుతో కట్లెట్ చేసి చూపిస్తాను ఫ్రెండ్స్. పిల్లలకి స్నాక్స్ లాగా చేసి పెట్టచ్చు. సండే అందరూ ఉన్నప్పుడు కూడా చేసుకొని అందరూ తినచ్చు ఫ్రెండ్స్. చాలా టేస్టీగా ఉంటాయి. దానికి నేను నాలుగు బ్రెడ్ ముక్కలు తీసుకున్నాను. కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర, రెండు ఆనియన్స్ పెద్దవి సన్నగా తరిగి పెట్టుకున్నాను, రెండు పచ్చిమిర్చి, కొద్దిగా కార్న్ఫ్లోరు, ఆరు ఎగ్స్, కొద్దిగా గరం మసాలా, బ్రెడ్ మిక్సీ పట్టి పెట్టుకున్నాను. ఈ బ్రెడ్ ముక్కల్ని నానబెట్టుకోవాలి కొద్దిగా. ఇలా బౌల్లోకి వాటర్ తీసుకొని మొత్తం బ్రెడ్ మొత్తం నానేలాగా ఇలా నానుకొని తీసుకోవాలి. ఇట్లా వాటర్ ఉంటుంది కదా, ఇట్లా మొత్తం పిండేసి బౌల్లోకి వేసుకుందాము. ఇలా మొత్తం వాటర్ మొత్తం పిండేసుకుంటూ నీట్గా తీసేసుకుందాం బౌల్లోకి. ఇలా మొత్తం బ్రెడ్ తీసుకొని ఇలా పీసెస్ లాగా చేసేసుకొని వేసుకుందాము. ఇందులోకి మనం ముందుగా కట్ చేసుకున్నవన్నీ వేసేసుకోవాలి, ఆనియన్స్ అవన్నీ. ఇవన్నీ వేసుకొని బాగా ఒకసారి మిక్స్ చేసుకుందాము. ఇలా అన్నీ ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత ఎగ్స్ ఉన్నాయి కదా, ఇలా ఎగ్స్ మనం కొబ్బరి తురుముకుంటాం కదా, అలాంటిది ఒకటి తీసుకొని ఎగ్స్ మొత్తం ఇలా బాగా తురుముకోవాలి. చూడండి, ఇలా మొత్తం పీసెస్ లాగా తురుముకుందాము. చూడండి, ఎగ్ మొత్తం ఇలా తురుముకున్నాను కదా, ఇది మొత్తం ఇందులోకి వేసుకుంటున్నా. ఇందులోకి గరం మసాలా ప్యాకెట్ వేసుకుంటున్నా ఫైవ్ రూపీస్ది. కార్న్ఫ్లోరు చిన్న కప్పుతోటి ఒక కప్పు వేసుకుంటున్నా. టేస్ట్కి తగ్గట్టు సాల్టు, కొద్దిగా సాల్ట్ వేసుకున్నాను కదా, మొత్తం బాగా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకుందాము. చూడండి, ఇలా మొత్తం అయి కలిపేసినాను కదా, ఇలా ఉంది. ఇప్పుడు కొద్దిగా చేతికి ఆయిల్ అప్లై చేసుకొని ఇలా కొద్ది కొద్దిగా బాల్స్ లాగా తీసుకోవాలి. ఇలా తీసుకొని కొద్దిగా చేతికి ఆయిల్ అప్లై చేసుకొని ఇలా మనము వడలాగా ఒత్తుకొని సపరేట్గా చేసుకుందాము. ఇట్లా రౌండ్ రౌండ్ లాగా చేసుకొని ఇది బ్రెడ్ ఉంది కదా, అందులోకి ఇలా డిప్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాము. అన్నీ ఇలానే చేసుకోవాలి.
చూడండి ఫ్రెండ్స్, మొత్తం ఇలా చేసేసుకున్నాం కదా, ఇలా ప్లేట్లోకి పెట్టుకున్నాను. ఇప్పుడు పోయి ఇవి ఎలా ఫ్రై చేసుకోవాలో చూసుకుందాం ఫ్రెండ్స్. ఇలా పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ కొద్దిగా వేసుకున్నాను. చూడండి, ఎక్కువ వేసుకోలేదు, షాలో ఫ్రై చేస్తాను. కొద్దిగా ఆయిల్ కాగనిద్దాము. ఆయిల్ బాగా కాగింది ఫ్రెండ్స్. ఇలా మన ప్యాన్లో ఎన్ని పడితే అన్నీ వేసుకొని బాగా ఫ్రై చేసుకుందాము. తొందరగా తిప్పద్దు. ప్యాన్లో ఎన్ని పడితే అన్నీ కొద్దిగా విడివిడిగా వేసుకోండి. ఇప్పుడే తిప్పుకోవద్దు ఫ్రెండ్స్, కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మళ్ళీ తీసుకొని తిప్పుకుందాము. ఇది లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి, లోపల మొత్తం బాగా ఫ్రై అవుతుంది. చూడండి, బాగా ఫ్రై అయ్యాయి కదా. ఇప్పుడు ఇంకొక వైపుకి స్లోగా ఇలా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోండి. చూడండి, కలర్ కూడా చేంజ్ అయింది, బాగా ఫ్రై అయింది కదా. ఇలా మొత్తం ఫ్రై చేసుకోవాలి. ఇలా స్లోగా తిప్పుకోండి. ఆ సైడ్ కూడా ఈ కలర్ వచ్చేదాకా ఫ్రై చేద్దాము. చూడండి, చూడ్డానికి కూడా ఎంత బాగున్నాయో, చాలా బాగున్నాయి. తినడానికి కూడా అంతే ఎమ్మి ఎమ్మిగా ఉంటాయి ఫ్రెండ్స్. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. చూడండి, రెండు వైపులా బాగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు తీసేసుకుందాం ప్లేట్లోకి. అన్ని కట్లెట్స్ ఇలానే వేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మొత్తం ఇలా రెడీ అయిపోయాయి కదా. చూడండి, చూడ్డానికి కూడా లోపల కూడా చూడండి బాగా ఉడికింది. చూడండి, ఆడాడ ఎగ్ తగులుతూ చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా టమాటా సాస్లో అద్దుకొని తింటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, మీ పిల్లలకి పెట్టండి. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి friends. Thank you for watching.